బ్రో ఉమ్, ఎట్లా ఉంది బ్రో అనిల్ రావిపూడి గారు చిరంజీవి కాంబో?
హాయ్ అన్న. ఆ వాళ్ళ కాంబో అనేది మొన్న వెంకటేష్ ఆయన చేసిన సినిమాని చూస్తే మీకు అర్థమయ్యే ఉంటది. ఆయన ఆయన సినిమాలలో ఉండే కామెడీ ఎట్లా ఉంటది అంటే ప్రతి ఒక్కరు అసలు ఆలోచన చేయలేరు. ఏందబ్బా ఈయన ఇట్లా ఇట్లా తీస్తుండు, అరే ఇదేం సినిమాలు, అరే మా మనోభావాలు దెబ్బతినాయి అని అటువంటివి కాదు. మెయిన్ ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరిని నవ్విస్తాడు. అందుట్లో ఒక కంటెంట్ ఉంటది. ఏంటంటే ఇప్పుడు మొన్న వచ్చేసిన సినిమాల గురువుల గురించి దాని గురించి ఎట్లా తీసిండు, ఎంత మంచిగా ఉన్నది, ప్రతి ఒక్క స్టూడెంట్ చూసి నేర్చుకున్నారు ఆ సినిమాల. అట్లా ఇంకోటి చిన్న చిన్న పిల్లలైనా సరే బుల్లిబాబు అనే క్యారెక్టర్ తోటి ఎంత ముద్దుగా అలరించిండు అందరిని. ఎంటర్టైన్మెంట్ అంటే అనిల్ రావిపూడి సార్, కానీ కంటెంట్ బాగుంటది. ఈసారి మన మెగాస్టార్ సార్ తోటి సినిమా తీస్తున్నారు కదా, అది మాత్రము ఒక కొన్ని రికార్డులు క్రియేట్ చేస్తది. ఆ ఎట్లా అంటే ఈసారి ఓన్లీ చిన్న సినిమా చిన్న సినిమా అని అనుకున్నాం, కానీ ఎంత పెద్ద రికార్డు క్రియేట్ చేసింది. ఇది కూడా అంతే. ఆయన మెగాస్టార్ ఆయన ప్రతి ఒక్కరిని ఏ చిన్న హీరో అయికోకో వాళ్ళ సినిమాలకు పోతాడు, ఆయన ఏదైనా సరే మాట్లాడి వాళ్ళకి సపోర్ట్ చేస్తాడు. అలాంటి వ్యక్తికి ఈయన కథ రాసిందంటే ఎంత జబర్దస్త్ ఉంటది. ఆ ఈయన చేస్తున్నా అంటే ఎంత సూపర్ ఉంటది చెప్పు. ఆ- ఆయనకు వాళ్ళిద్దరు కాంబో బాగా హిట్ అయ్యి ఒక అందరి వాడి టూ కావాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఆయన ఎనర్జీ అటువంటిది. ఈయన స్టోరీ గానీ ఈయన డైరెక్టర్ గానీ ఆయన వాళ్ళిద్దరికి బాగా మ్యాచ్ అవుతాయి అన్న. మ్యాచ్ అయ్యి ఒక పెద్ద రికార్డ్ క్రియేట్ అవుతది. ఈ సినిమా హండ్రెడ్ పర్సెంట్ వంద రోజులు ఆడి ఒక వెయ్యి కోట్లు కొట్టాలని కోరుకుంటున్నా నేను.
అంటే మెగాస్టార్ నుంచి ఇప్పుడు ఫుల్ లెంత్ కామెడీ ఎక్స్పెక్ట్ చేస్తారా, లేకపోతే మధ్యలో అన్న యాక్షన్ అలాంటిది ఏమన్నా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారా?
నాకు నచ్చింది ఒకటి చెప్తున్నా, మెగాస్టార్ దాంట్లో ఆయన కామెడీ పర్ఫార్మెన్స్ బాగుంటది నాకు. వీళ్ళిద్దరికి బాగా సెట్ అవుతుంది. ఆయన నిజం చెప్తున్నా.
ఫుల్ మొత్తం సినిమా అంతా కామెడీ కావాలా?
నా అంటే యాక్షన్ ఉండాలి, యాక్షన్ అనేది మామూలుగా ఉండాలి. మరీ యాక్షన్ ఉంటే ఎట్లా ఉంటది అంటే ప్రతి ఒక్క ఆడియన్ అనేది వెళ్ళరు. ఇప్పుడు మాస్ ఆడియన్స్ ఉంటారు, వాళ్ళకి యాక్షన్ అవసరం, యాక్షన్ అవసరం, కామెడీ అవసరం. ప్రతి ఇప్పుడు ముసలోళ్ళు, ఆ పెద్దోళ్ళు, చిన్నపిల్లలు ప్రతి ఒక్కరు వస్తారు. వాళ్ళు వచ్చి చూసి అరే నీ అమ్మ పెద్దోళ్ళు కానీ అందరికి అనుకూలంగా ఎంత బాగా తీసిర్రా సినిమా అని మాట్లాడుకోవాలి. అట్లా తీయాలంటే అనిల్ రావిపూడి సార్. ఉం? ఇప్పుడు రాజమౌళి సార్ ఉన్నాడు, ఆ బాహుబలి సినిమా తీసిండు, అందులో ప్రతి కోణం ఉన్నది. అట్లా ఇది కూడా వీళ్ళిద్దరు కాంబో బరాబర్ ఉంటది. అందరు వాడు సినిమాలు ఎట్లా నవ్విస్తారు <laughs> అని అనుకుంటా నడుచుకుంటూ వచ్చే విధానం అది ఎట్లా ఉంటది. స్టైల్ అంటే ఒక స్టైల్ ని క్రియేట్ చేసిన వ్యక్తి అంటే ఇండియా ఈ ఇండి టోటల్ ఇండియాలోనే ఒక డాన్స్ కి స్టైల్ క్రియేట్ చేసి ఒక వాకింగ్ స్టైల్ క్రియేట్ చేసిన గొప్ప వ్యక్తి ఎవరంటే చిరంజీవి సారే నాకు తెలిసినంత వరకు. ఆయన తర్వాతనే అందరు. ఆ ఒక అమితాబ్ బచ్చన్ గాని ఎవరైనా సరే వాళ్ళ యాక్షన్లు అవి ఇవి కామెడీలు చూసినా కానీ ఈయన టైమింగ్ మాత్రం ఒక రేంజ్ లో ఉన్నందుకే ఈయనకు పద్మశ్రీ, పద్మ అవార్డులు, బయటి దేశం నుంచి వేరే వేరే అవార్డులు వస్తున్నాయంటే ఎంత కష్టపడి ఉంటారు, ఎంత స్ట్రగుల్స్ ఉంటాయి.
సో కాంబో అయితే పక్కా బ్లాక్ బస్టర్ అంట.
పక్క బొమ్మ బ్లాక్ బస్టర్ చిరంజీవి సార్ ఈసారి పక్క రప్ప ఆడిస్తాడు అంతే, రప్ప రప్ప.
Okay bro, thank you.